ప్రశాంతంగా మాట్లాడు.
పేలుతాయి, అన్ని పేలుతాయి వాళ్ళకి.
ఎన్నో ఎన్నో మాట్లాడాలని ఎన్నో ఆశతో
ఇప్పుడు కొట్టర్లేనా? ఎత్తందో కొట్టర్లే సార్.
లేదు. ఈ రోజుకి కూడా
ఆగిపోయా అరు.
खत्म, bye bye, tata, good bye, गया.
మనకు పాఠాలు చెప్పడానికి సారులు అందరికీ వంద మంది పిల్లలకు ఒకే మాస్టర్ ఒకే పాఠం చెప్తాడు. అందులో అర్థమైన వాళ్ళు ప్రయోజకులైనారు, సగం అర్థం కాని వాళ్ళు ఏదో అయినారు, పోతున్నారు. వాస్తవం చెప్తున్నాను. పాఠాలు మాస్టర్ ఒక్కరికి వంద మందికైనా ఒకటే మాట చెప్తాను కదా. హలో
చెప్పు.
మాస్టారు పది మంది పిల్లలకైనా వంద మంది పిల్లలకైనా ఒకే మాస్టర్ ఒకే పాఠం ఒకే కథ చెప్తాడు. అదే కథలో అర్థమైన వాళ్ళు కొంతమంది, ఫుల్ అర్థమైన వాళ్ళు ప్రయోజకులైనారు, సగం అర్థమైన వాళ్ళు సగం పని చేసుకుని బతుకుతున్నారు. అటువంటి జీవితాలే మనవి. అందులో నేను నా- నాది ఒక సగం జీవితం అయింది. అర్థం చేసుకోక విద్య అర్థమైనప్పుడు నాకు విద్య దూరమైంది బాగా. నాకు క్లారిటీగా నాకు విద్య అర్థం టెన్త్ క్లాస్ లో ఏదో క్యాజువల్ గా తిరగాల తిరగాల అంతే ఇలాగాని మాట్లాడేటోన్ని. విద్యను ఉపయోగించలేక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పోయినాను. ఫస్ట్ ఇయర్ లో పోయిన తర్వాత నాకు అర్థమైంది విద్య అంటే ఏంది. ఆ రోజు నాకు చదువు గురించి అర్థమైంది. టెన్త్ క్లాస్ వరకు కూడా నాకు విద్య అనేది ఏదో.